Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ విద్యాశాఖ మంత్రి, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారు, అంటే మనం ముద్దుగా సత్యబాబు గారిని పిలుచుకుంటాం కదా, సత్యబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని మాటలు మాట్లాడారు. అది కూడా పీపీపీ విధానానికి సంబంధించి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం పేరుతో ప్రైవేటు సంస్థలకి కట్టబెట్టేటువంటి ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తున్నామని, ప్రజారోగ్యం ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడితే పేదలకి అన్యాయం జరుగుతుంది, ఈ ప్రైవేటీకరణ వల్ల లబ్ధి పొందాలనే చంద్రబాబు దుర్బుద్ధి బయటపడుతోంది అని విమర్శించేశారు. అలాగే ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజల వ్యాప్తంగా ప్రజల నుంచి సంతకాల రూపంలో అభిప్రాయాలు సేకరిస్తామని తెలిపారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వాటిని రాష్ట్ర గవర్నర్ గారికి అందజేస్తా ఉంటూ ఆయన వెల్లడించి, గురువారం రోజునే గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా మేము కోరాము అని చెప్పారు. అలాగే ఇంకోటి కూడా చెప్పుకొచ్చారు, సేమ్ యాజ్ it story ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద విద్యార్థులకి వైద్య విద్య అందుబాటులోకి తేవాలనే లక్ష్యంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాలని మంజూరు చేసింది అని గుర్తు చేస్తూ, 5 పూర్తయిపోయాయి, 12 నిర్మాణ దశలు ఉన్నాయి. అదే మొత్తం అన్నీ కూడా చూపించారు కదా, వెళ్ళి ఏం చేశారు ఏంటి అనేది, ఇదంతా ఓకే. అయితే ఇక్కడ ఇది కూటమికి సపోర్ట్ చేయడము ఆర్ఎల్స్ జగన్మోహన్ రెడ్డి గారి వారి పార్టీ విధానాన్ని తప్పుపట్టడం కాదు, కానీ కొన్ని నిష్కర్షగా మాట్లాడుకోవాలి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అజమాయిషి అంతా కూడా ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది తప్పితే, అంటే నిర్ణయాధికారాలు సైతం ప్రభుత్వం చేతుల్లోనే ఉంటాయి తప్ప ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉండవు అని చెప్పి స్పష్టం చేశారు గవర్నమెంట్ నుంచి ఒకటి. రెండోది, టెండర్లు పిలిచారు. ఈ నిర్వహణకి కానీ వీటికి కానీ టెండర్లు పిలిచారు. ఈ టెండర్లు పిలిచినటువంటి దానికి కూటమి ప్రభుత్వం తప్పే ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పే ఉంది. అదే దశలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా టెండర్లు పిలిచింది అనేది గతంలో వారు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ని మనం గతంలో మాట్లాడుకున్నాం. ఈ ప్రైవేటీకరణ అనేటువంటి దాని మీద వీళ్ళు చేస్తున్నటువంటి దాష్టీకం, లేదంటే ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కళాశాలల మీద వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం అనేది వాళ్ళ దగ్గర నుంచే మొదలైంది అని. అయితే ఇక్కడ ఇద్దరికి ఒక ప్రశ్న, నష్టాలు వస్తాయి నష్టాలు వస్తాయని వీళ్ళు చెప్తున్నారు. దీనికి కూటమి ప్రభుత్వం దగ్గర కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర కానీ ఏ ఒక్కరి దగ్గరైనా సరే ఆధారాలు ఉన్నాయా? ఎటువంటి నష్టాలు వస్తాయి అనేది? వైద్య విద్య పేదలకి దక్కదు అంటున్నారు, ఏ విధంగా దక్కదు అనే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయా? అలాగే ఇప్పుడు ఇంకొక మాట అన్నారు, ప్రజా ఆరోగ్యం ప్రజల చేతుల్లో అంటే ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడితే పేదలకు అన్యాయం జరుగుతుంది.
ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడితే పేదలకు అన్యాయం జరుగుతుంది అని బొత్స సత్యనారాయణ గారు కూడా చెప్పారు. కాబట్టి సామాన్యుడిగా ఒక సూటి ప్రశ్న రాష్ట్ర ప్రజల తరఫున, సరే మీరన్నట్టుగా ప్రజారోగ్యం అనేది ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా ఆరోగ్య వ్యవస్థ మొత్తం అంతా కూడా ఇంకా ఏ ఒక్కరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇంక్లూడింగ్ ప్రజాప్రతినిధులతో సైతం ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళడానికి వీలు లేకుండా ప్రజారోగ్య వ్యవస్థే మొత్తం అంతా చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ మెరుగుపడాలి, ఇదే కదా కావాల్సింది. ఎవరు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళొద్దు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి సాధారణ పౌరుడి వరకు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళొద్దు, అందరూ గవర్నమెంట్ హాస్పిటల్స్కే వెళ్ళండి. ఇదే మార్గదర్శకమైనప్పుడు, ఇదే ప్రాతిపదిక అయినప్పుడు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎందుకు పెట్టారు? ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రైవేట్ హాస్పిటల్స్కి వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఎందుకని చెప్పి చెల్లిస్తూ వస్తున్నారు ప్రజల కోసం? ఆ డబ్బులతోటి ప్రైవేట్ హాస్పిటల్స్ని బాగు చేస్తే, I mean public hospitals, మన ప్రభుత్వ రంగ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, అది జిల్లా ఆసుపత్రులు, మండల ఆసుపత్రులు, వీటన్నిటిని అంటే పిహెచ్ఎల్ ఉంటాయి కదా, primary health care centres, district health care centres, ఇవన్నీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గవర్నమెంట్వి, వాటిని డెవలప్ చేస్తే అయిపోతుంది కదా. అప్పుడు ప్రజలు కూడా మన దగ్గరికే వస్తారు కదా, ప్రభుత్వ ఆసుపత్రులకే వెళ్తారు కదా, ఇబ్బంది ఉండదు కదా. ఈ వేల కోట్లు ప్రైవేట్ హాస్పిటల్స్కి ఎందుకు ఇవ్వడం తీసుకెళ్ళి? The best doctors ప్రభుత్వానికి పనిచేయాలి, చదువుకున్నటువంటి వాళ్ళు, వైద్య విద్య చదువుకున్నటువంటి వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేయాలి. చెప్పండి, చెప్పండి, అది ఎందుకు చేయరు? ఆరోగ్యశ్రీ ఎందుకు నడిపించాలి? ఎందుకని చెప్పి పెట్టాలి? ప్రైవేట్ హాస్పిటల్స్లో మేము వెళ్ళి చికిత్స చేయించుకొని మాకు అది అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం డబ్బులు కట్టండి, ఎందుకు చేయాలి? అదేదో గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయండి, ఆ డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదుగా, అక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే సరిపోతుందిగా. అబ్బే మేము ఇచ్చేయం. నాకు ఇప్పటికీ గుర్తు, కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి దాని మీద పెద్ద సినిమా కూడా వచ్చింది అప్పట్లో, గణేష్, ఏ విధంగా జరుగుతోంది ఏంటి అనేది. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి ఇప్పుడైనా సరే, మారిందా ఏమైనా పద్ధతి? Subject to correction. ఇటీవల కాలంలో నేను వెళ్ళలేదు, మిత్రులు ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు అప్పుడప్పుడు చెప్పడం తప్పితే అథెంటిక్గా నేను కాకినాడ హాస్పిటల్కి వెళ్ళి నేను చూడలేదు ఈ మధ్య కాలంలో. బట్ దాదాపుగా ఒక 6-7 ఏళ్ల క్రితం ఒకసారి వెళ్ళినప్పుడు పరిస్థితులు పెద్దంతగా ఏం లేవు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు శానిటైజేషన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి, ప్రైవేట్ హాస్పిటల్కి పబ్లిక్ హాస్పిటల్కి తేడా చెప్తా నేను చూసినటువంటిది, నా వ్యక్తిగతమైనటువంటిది, అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా సరే.
గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే క్లీన్ చేసేటువంటి ఫ్లోర్ క్లీన్ చేసేటువంటి పినాయిల్ దగ్గర నుంచి ఆ చుట్టుపక్కల వాడేటువంటి ఆ మెడిసిన్స్, కెమికల్స్ ఉంటాయి కదా, స్పిరిట్, ఈ స్మెల్ ఒక రకంగా ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ క్లీన్లీనెస్ అనేది ఒక రకంగా ఉంటుంది. అంటే ఇక్కడ నిర్లక్ష్యం అనుకోవాలా? ఇక్కడ డబ్బులు వసూలు చేస్తున్నాం ఎలాగో, ఇక్కడ ప్రతిదానికి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితం లేదు, నామమాత్ర ఫీజు కాబట్టి ఇక్కడ కడిగినా కడకపోయినా, లో క్లాస్ ఫినాయిల్ వాడినా, ఏం చేసినా, క్లెన్లీనెస్ లేకపోయినా పర్వాలేదు, ఎవడు అడుగుతాడులే అనేటువంటి నిర్లక్ష్యం ఈ ప్రభుత్వ హాస్పిటల్లో ఉంది అని అనుకోవాలా? ప్రైవేట్ హాస్పిటల్లో జ్వరం వచ్చినా సరే కన్సల్టేషన్ కింద 200-300 తీసుకుంటారు, దానికి తగ్గట్టుగానే ఇంజక్షన్లు పొడుస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తారు, మళ్ళీ వెళ్ళినప్పుడు ఫస్ట్ కన్సల్టేషన్ ఓకే చెక్ చేసి పంపించేస్తారు. ఇంత జాగ్రత్తగా హైజీన్గా చేస్తున్నాం కాబట్టి మనకి ఇలాగా పేషెంట్లు పెరుగుతారని ప్రైవేట్ వాళ్ళు ఆలోచిస్తున్నారు అనుకోవాలా? ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడంలో ప్రభుత్వాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? Even then that is Jaganmohan Reddy గారి ప్రభుత్వం కానీ, లేదంటే కూటమి ప్రభుత్వం కానీ, అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, దీనికి సమాధానాలు ఎవరి దగ్గర ఉండవు. సెకండ్ థింగ్, బొత్స గారు అన్నటువంటి పాయింటే, ప్రజల చేతుల్లోనే అంటే ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి. మెడికల్ కళాశాలలు సైతం మన చేతుల్లోనే ఉండాలి, దాన్ని ప్రైవేటీకరించడం కుదరదు, దానికి వ్యతిరేకం అంటున్నారు. ప్రైవేటీకరిస్తున్నామని ఎవ్వరూ చెప్పలేదే. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రైవేటీకరించడం అంటే మరి వారి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటిది, అది వైద్య రంగం కానివ్వండి, విద్యారంగం కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఏదైనా సరే. ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ ఉంది, అది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగానే వస్తుందిగా. మీరు విద్య చెప్పండి మా విద్యార్థులకి, ప్రభుత్వం దాన్ని భరిస్తుంది సమ్ ఎక్స్టెన్షన్ వరకు. ఫీజు రీఎంబర్స్మెంట్లో ఫీజు అదేగా ఇచ్చేది. కాలేజీ వాడికి ఎలాగో మనం కట్టడం తప్పదు, ఫెసిలిటీస్ అన్నీ వాడివి, అధ్యాపకులు వాడివాళ్ళు, చదువుకునేది మాత్రమే మనం, ఫీజు కట్టేది గవర్నమెంట్. అది కూడా ఒక రకంగా చూస్తే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే వస్తుందిగా. ఆ ఆస్తులేవి ప్రభుత్వానికి చెందవు. ఇన్స్టెడ్ ఆఫ్ that స్టాఫ్ని రిక్రూట్ చేసుకొని గవర్నమెంట్ బిల్డింగ్లు, కాలేజ్ బిల్డింగ్లు ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ వెళ్ళి, ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళి ప్రభుత్వ కళాశాలలోని చదువుకుంటారా, మీకు ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా అక్కర్లేదంటే ఆ ఆస్తులు కానీ ఆ బిల్డింగ్లు కానీ ప్రభుత్వానికే మిగిలిపోతాయిగా, ప్రైవేట్ వాడు అవసరం ఉండదుగా అక్కడ. అధ్యాపకుల్ని నెంబర్ 1 క్వాలిటీ ఉన్నటువంటి అధ్యాపకులు మనకు చెప్పేటువంటి వాళ్ళని ఇక్కడే రిక్రూట్ చేసుకోవచ్చుగా. ఇది ఏ ప్రభుత్వం చేస్తుంది? మనకి నచ్చితే మనం ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చేస్తే తప్పులేదు, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే తప్పులేదు. గంగవరం పోర్టు అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఆ రోజు నిర్మించినటువంటి గంగవరం పోర్ట్. అది ప్రభుత్వానికి 10.49% వాటా ఉంది. 10.49% వాటాను అమ్మేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అమ్మేశారు? పూర్తిగా పోర్ట్లన్నీ ప్రైవేట్వే ఉండాలి, పబ్లిక్ పోర్ట్స్ ఉండకూడదు అనేటువంటిది అనుకోవాలా?
మరి అమ్మేశారుగా, అప్పుడు దాన్ని ప్రైవేటీకరణ చేశారుగా. మరి ఇప్పుడు వచ్చి కోటి సంతకాలు సేకరణ చేస్తాం, గవర్నర్ దగ్గరికి వెళ్తాము అంటే ప్రజలు ఏ విధంగా నమ్మాలి మీ మాటల్ని? ఎవరిని మభ్యపెట్టాలని ఇవన్నీ చేస్తున్నారు? సరే, మీ తండ్రి గారు తీసుకొచ్చింది కరెక్టేనా కాదా అని అడుగుతున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మీ తండ్రి గారు చేసింది కరెక్టా కాదా అని అడుగుతున్నారు ఆ రోజు. సమాధానం అంటే మేము ఉన్నప్పుడు మేము అడ్వర్టైజ్మెంట్ ఇస్తే మేము డెవలప్మెంట్ కోసం, ఇంకో ప్రభుత్వం వచ్చి దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తామని ముందుకు వెళ్తే అది వ్యభిచారం అంతే కదా. నష్టాలు ఉన్నాయంటున్నారు, నష్టాల ఆధారాలు ఏవి? ఏ విధంగా నష్టం చూపించండి, ప్రాక్టికల్గా చూపించండి. ఎవరికి సీట్లు రావు చదువుకోవడానికి, దీంట్లో ఎవరికి చదువుకోవడానికి ఏం దొరకదు అసలు, ఎంతమందికి సీట్లు కోల్పోతున్నారు, పేదలు ఎంతమంది సీట్లు కోల్పోతున్నారు. ఈ డిఫరెన్సియేషన్ తీసుకొచ్చి ప్రజల్లో లేనటువంటి అనుమానాలు రేకెత్తించి ఒక చావు భయాన్ని క్రియేట్ చేయడమే తప్ప ఏమీ లేదు. ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు అవసరం అంటారా? ఇలాంటి మాటలు, ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఎవరైనా సరే, not for Satyababu గారు, ఎవరైనా సరే ప్రజలకు కూడా సంతకాలు పెట్టేవాళ్ళు కూడా కనీసం బుర్ర బుద్ధి ఉండక్కర్లేదా? ఆలోచించి సంతకం పెట్టాలి, ఏ విధంగా అవుతోంది అనేది. ఎందుకు ప్రైవేటీకరణకి వెళ్తున్నారు అని చెప్పి మీరు చేస్తున్నారు ఇలాగా, దీంట్లో ఏమున్నాయి అసలు, ఎవరికి సీట్లు రావు ఒకసారి చెప్పండి దీంట్లో అని చెప్పొచ్చుగా. 471 మార్కులు కట్ ఆఫ్ పెట్టారు, నాకు 470 వచ్చాయి, నాకు సీట్ రాలేదు, అక్కడే సమాధానం ఉంది. కానీ అదేదో కూటమి ప్రభుత్వం తప్పు చేసేసింది అన్నట్టుగా 470కి కట్ ఆఫ్ పెట్టింది ప్రభుత్వం. ఏమైనా కూటమి ప్రభుత్వం ఏమైనా పెట్టిందా తీసుకొచ్చి సెక్షను? ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్, యూనివర్సిటీ వాళ్ళు పెట్టారు, యూజీసీ వాళ్ళు పెట్టింది వైద్య విద్యకి సంబంధించి. అమ్మ కట్ ఆఫ్ మార్కులు ఇవి, అది నీట్ అవనివ్వండి, ఎంసెట్ అయిన తర్వాత ఈ ఎంట్రన్స్ ఏవైతే ఉన్నాయో మెడికల్ కళాశాలల్లో వాటికి సంబంధించి. అబ్బే మేము తప్పుడు ప్రచారం చేయాలి దీని విషయంలో, మంచి జరగకూడదు, మంచిని ముందుకు తీసుకెళ్ళకూడదు ఏదైనా సరే. పోనీ ప్రభుత్వం దగ్గర డబ్బులు మిగిల్చారా? డబ్బులు ఉన్నాయా? ఓ 10,000 కోట్లు అవుతుంది, 12,000 కోట్లు అవుతుంది ఇమ్మీడియట్గా. మొత్తం 12 కాదు, మొత్తం 15 కాదు, మొత్తం 29 జిల్లాలు వస్తున్నాయి కదా ఇప్పుడు. మొత్తం 29 మెడికల్ కళాశాలలు కట్టేసుకుందాం. 29,000 కోట్లు ఇమ్మీడియట్గా ఉన్నాయా చెప్పండి, ఉంటే ఇచ్చేద్దాం పని. లేదంటే ఒక మనం ఎంతమంది ఉన్నాం, 5 కోట్ల మంది ఉన్నాం కదా, 5 కోట్లు ఇంటూ ఒక్కొక్కళ్ళు కూడా 5,000 రూపాయలు మనది కాదు అనుకొని ఈ లెక్కన వేసుకున్నా కూడా సరిపోవు, ఎంత లెక్కేసినా కూడా సరిపోవు.
ఏం చెప్పాలి? ఆధారాలు లేకుండా కేవలం నోటి మాటలు పట్టుకొని ఏదో జరిగిపోతుంది, ఏదో చేసేస్తున్నామని. పుట్టపర్తి సాయిబాబా కట్టించారు, మొన్నే అయింది 100వ జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. ఆయన హాస్పిటల్ ప్రభుత్వం పైసా ఇవ్వలేదు, ఏ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి పైసా ఇవ్వలేదు. బయట నుంచి భక్తులు విరాళాలు ఇచ్చారు. విరాళాలు ఇచ్చిన దాంతో ఆయన అక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ప్రజలందరికీ సేవ చేస్తున్నారు ఉచితంగా. ఇప్పుడు అలాంటి సత్యసాయి ట్రస్ట్కి ఒక మెడికల్ కళాశాల నిర్వహణ పుట్టపర్తిలో ఉన్నదో లేదంటే సత్యసాయి జిల్లాలో మెడికల్ కళాశాల కడితే దానికి నిర్వహణకి మీరు ఇందులో పాలు పంచుకోండి అని చెప్తే తప్పే ఉంది, తప్పే ఉంది. సో ఇటువంటి జరగకూడదు. ఎందుకంటే సత్యసాయిబాబా చంద్రబాబు నాయుడు గారికి బినామీ. మరి ప్రైవేటీకరణ చేసి సత్యసాయి జిల్లాలో పెట్టేటువంటి మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, అమ్మేస్తున్నారు వాళ్ళకి మొత్తం అంత ఆస్తులతో సైతం సత్యసాయి ట్రస్ట్కి ఇచ్చేస్తున్నారు. అందుకని చెప్పి జరగకూడదు. టెండర్లు పిలిచింది ఇలాంటి వాళ్ళు రావడం కోసం. వాళ్ళు కూడా వచ్చి చేతులు కలిపి నిర్వహిస్తే మంచి విద్యని పేదలకు సైతం అందించడానికి ఉంటుంది, సీట్లు పెరుగుతాయి మనకి. అలాగే self financing again management quota అవ్వచ్చు, లేదంటే ఎన్ఆర్ఐ కోటా అవ్వచ్చు. వచ్చేటువంటి వాళ్ళకి ఒక 30%, 50%, 59% సీట్లు ప్రభుత్వం అండర్లో ఉంటాయి. మిగతా ఇచ్చినటువంటి దాంట్లో ఎన్ఆర్ఐ కోటా ఉంటుంది. అంటే 15,000 ఫీజు, తర్వాత పెట్టినటువంటి ఆ 2 లక్షలు 10 లక్షల ఫీజు, ఆ తర్వాత 20 లక్షల ఎన్ఆర్ఐ కోటా, దాని నుంచి వచ్చే డబ్బులతోటి దాని నిర్వహణ, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది చెప్తూ ఉంటే కోటి సంతకాలు సేకరించి గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోతాం, ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారని చెప్పేస్తాం. దీన్ని మేము వ్యతిరేకించేస్తున్నాం, ప్రైవేట్ సంస్థలు కట్టబెట్టేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ ఉన్నారు కదా, ఆయన పేరు మీద ఏమైనా హాస్పిటల్లో ట్రస్టో ఉంటే వాళ్ళు కూడా టెండర్లో పార్టిసిపేట్ చేయండి. మా తండ్రి పేరు మీదగో ఈ హాస్పిటల్ మేము ఇలా ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము, ఇంత క్వాలిటీ ఇస్తున్నాము, ప్రభుత్వంతో చేతులు కలిపి కడపలోనో పులివెందుల్లో పెట్టేటువంటిది, లేదంటే రాజంపేటలోనో గండికోటలోనో ఎక్కడో ఒకటి పెట్టేటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలకు మేము ఏదైతే ఇచ్చేసామో, పులివెందులో ఉన్న మెడికల్ కాలేజ్ ఉందో దానికి సంబంధించి ప్రభుత్వ అజమాయిషీతోటి, ప్రభుత్వ నిర్ణయాధికారంతో మేము కూడా పార్టిసిపేట్ చేసి కాలేజీని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాం. ఎవడన్నా వద్దన్నాడా? ఎవడన్నా మోకాళ్ళు అడ్డేశాడా? ఇవేమీ జరగవు. అలాంటివి మేము చేయం, మేము ఇవి చెప్పం అసలు. ఎప్పటికీ ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రజల్లో ఒక తప్పుడు చిత్రాన్ని వాళ్ళకి ఇంజెక్ట్ చేసేయాలి. ఇంజెక్ట్ చేసేసి కళాశాలలు, మెడికల్ కళాశాలలు మేము 12 తెచ్చాం, 17 తెచ్చాం, 5 పూర్తయిపోయాయి, దానికి మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం, చంద్రబాబు నాయుడు వచ్చాడంటే అమ్మేస్తాడు ఆస్తులతో సైతం. ఇటువంటిది ఏం, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? రాష్ట్రానికి నాశనం తప్ప, రాష్ట్రానికి చెడు తప్పితే, చెడు బ్రాండ్ తప్పితే దీనివల్ల పైసా ఉపయోగం ఉందా? లేదు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చేయాలి, వెంటనే దీనికి సంబంధించి రాష్ట్రపతి పాలన పెట్టేసేయాలి, వీళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తే మేము అధికార పీఠం మీద కూర్చోవాలి. ఈసారి 17 మెడికల్ కాలేజీలు కాదు, 29 మెడికల్ కాలేజీలు మేము తెచ్చేసాము, కాకపోతే అన్ని ప్రైవేట్ వాళ్ళ కోసం టెండర్ ఇచ్చాం.
గతంలో మనం చేసిందే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తూ ఇంకా బెటర్మెంట్ అనేది అందులో ఉంటుంది అని చెప్పి ప్రభుత్వ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది దీంట్లో ఉంటుంది అని చెప్తూ ఉంటే నో, మేము ఒప్పుకోం. అది ప్రజల్ని చిత్రవధ చేయాలి అలాగైనా మా ఆలోచనలతో అనేటువంటి రీతిలో వీళ్ళ ఉన్నాయి. సో ఆలోచించుకోవాలి ఒకసారి. ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా ఆధారాలు చెప్పండి. వాళ్ళు నష్టం అయిపోతుంది అంటున్నారు, నష్టం జరగదు, జరగట్లేదు అని ప్రాక్టికల్గా నించొని ఒక 2 గంటలు నీటిపారుదల మీద ఏ విధంగా అయితే అనర్గళంగా చెప్పారో విత్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రాక్టికల్గా ఎక్కడెక్కడ ఏం జరుగుతోందనేది మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి సీనియర్ వాళ్ళని కూర్చోబెట్టి మీటింగ్ ఒకటి పబ్లిక్కి తెలియజేసేలాగా చెప్పండి. అది అయ్యా ఇందులో లేవు, ఇందులో నష్టాలు ఏమీ ఉండవు అని స్పష్టం చేయండి. నోటి మాట మీద చెప్పడం కాదు, అర్థమయ్యేలా చెప్పండి, ఎగ్జాంపుల్స్ చెప్పండి. ఇది చేయనంతకాలం ఆధారాలు కనిపించవు, ఆ నష్టాలకి ఆధారాలు కనిపించవు. వాళ్ళు ఆ ప్రచారం అలా సాగుతూనే ఉంటుంది. పక్క రాష్ట్రాలకు సైతం వీళ్ళు సంతకాలు పెట్టించుకొస్తారు. ఆ సంతకాలు పెట్టేటువంటి వాళ్ళకి అసలు బుర్రా బుద్ధి ఉండదు. స్టూడెంట్స్ అసలు వాళ్ళు ఏ క్లాస్ స్టూడెంట్సో తెలియదు, ఇంటర్మీడియటా లేదంటే 10th క్లాసా 8th క్లాసా ఎవరో కూడా తెలియదు. స్టూడెంట్లు స్కూల్ యూనిఫామ్లో ఉన్నటువంటి స్టూడెంట్లతో సైతం సంతకాలు పెట్టించేస్తున్నారు ప్రైవేటీకరణ అయిపోతుందని. ఒక్క స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి ప్రైవేటీకరణ జరిగిపోతుందిరా, దీనివల్ల నీకేం వచ్చింది, దీన్ని నీకేం తెలిసిందని అడిగితే ఒక్కళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మళ్ళీ ఇటువంటి వాళ్ళ ఒపీనియన్స్ అంతా కూడా పెట్టుకొని ఈరోజు రాష్ట్రానికి ఒక చెడ్డ పేరు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రైవేట్ పార్ట్నర్షిప్ వాళ్ళ భాగస్వామ్యంతో పీపీపీ మోడల్తో నిర్మించి నిర్వహించాలి అని చెప్పి చూస్తూ ఉంటే దానికి ఒక చెడు అభిప్రాయం కలిగేలాగా చేసేయాలి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.